హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. అన్న మీ పేరు చెప్పారా ఒకసారి?
మా పేరు వినయ్ అన్న, మాది రాజపురం గ్రామం, కొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే. ఉమ్. ఓకే, మీరు ఏ మందు కొట్టారన్న?
మేము jtstar కొట్టామన్న.
ఓకే.
ఫస్ట్ స్ప్రే ఇది. ఫస్ట్
ఓకే, కొట్టక ముందు ఏమేమి గమనించారు తేడాలు?
కొట్టక ముందల ఇట్లా ఉన్న చెట్టు ఇట్లా మంచిగా వచ్చిందన్న.
ఉమ్. ఉమ్.
దీనివల్ల పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, కొద్దిగా ఇగురు, సైడ్ బ్రాంచెస్ కానీ మంచిగా వచ్చాయన్న.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే,
చూడండి, అసలు కొమ్మలు ఇంత ముందు ఇంత బారు లేవు, ఇట్లా లేదు అసలు.
కొట్టిన తర్వాత వచ్చింది ఇట్లా లేదు కొట్టక ముందు.
మామూలుగా ఇట్లనే ఈ మొద్దు బారు ఉంది, ముట్టె బారిపోయింది అట్లా చేను.
మొద్దు బారుంది తోట. ఉమ్. కొట్టిన తర్వాత
వచ్చినాక మంచి తేటగా ఇగురు కానీ కొమ్మలు కానీ పూత కూడా కొద్దిగా ఇప్పుడు బాగా వేసింది అన్న.
ఓకే. ఉమ్.
కొమ్మ సైడ్ కొమ్మ బాగా సాగింది, బాగా వచ్చాయి.
సైడ్ కొమ్మలు బాగా వచ్చాయంటారు. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది అన్న
ఇది ఎన్ని రోజులు అన్న? ఇది నెల మీద 10 రోజులు పంట. ఇది తిరుగుందంటే చాలా గ్రేట్ అన్న మా ఏరియాలో.
40. ఓకే, 40 రోజుల పంట అంటారు.
ఇది మంచిది. 40 రోజుల పంట ఇది.
ఓకే, మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
మందు కొట్టి 10 రోజులు, అది వారం రోజులు అయిందన్న.
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది.
ఓకే.
వారం రోజులల్లో వాతావరణం మన
ఉమ్. ఓకే.
వాతావరణం నాకు అనుకూలించినట్టయితే ఇంకా పచ్చని ఈ లెవెల్ వచ్చేదన్న.
ఓకే,
అసలు ఇది కొట్టిన కానించి వాన పోయింది, వాన పోయినా నెంబర్ 1 పని చేసింది అన్న మందు.
అదే అన్న.
అది
ఉమ్. ఓకే, తోటి రైతులకు చెప్తున్నారా అన్న మందు?
ఈ కొట్టిన కానించి ఆ చైన్ అయినా ఈ చైన్ అయినా వచ్చిన కానించి ఏ మందు ఏ మందు అంటే చెప్తా, ఏ మందు కొట్టారు, ఎంత నీట్గా ఉంది ఆకు, ఇంత నిగనిగ పచ్చగా ఆడుతుంది ఏందని అడిగారు.
ఆ. ఉమ్. ఏ మందు కొట్టారు? ఉమ్. ఉమ్.
అయితే ఇట్లా చెప్పా అన్న.
ఉమ్.
ఈ వాళ్ళు తెచ్చుకున్నారు, నేను వర్షం కొట్టినాక పోయింది, వాళ్ళు వర్షం వచ్చినాక కొడతా అని ఆగారు.
ఓకే. ఓకే, అదేలే.
అది
ఎక్కడ తీసుకొచ్చారన్న?
ఖమ్మంలో అన్న,
ఏ షాపు?
రాజేంద్ర అగ్రోస్, Khammam.
Rajendra Agros, Khammam. Okay, ఎన్ని ఎకరాలు కొట్టారు?
6 ఎకరాలకు కొట్టా.
6 ఎకరాలు కొట్టారు.
6 ఎకరాలకు కొట్టా.
ఉమ్.
మళ్ళీ ఇక వేరే వాళ్ళు అడుగుతున్నారు దాని అడ్రస్ చెప్పమని.
ఉమ్. ఓకే.
ఖమ్మం మొత్తం తిరిగినా ఎక్కడా లేదన్న, ఓన్లీ ఒక్క షాపే దొరికింది.
ఓకే.
అది కూడా స్టాక్ ఉండట్లే, వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది.
ఓకే, రాజా. ఉమ్. రిజల్ట్ అట్లా ఉంది కాబట్టి.
అది రిజల్ట్ ఉంది కాబట్టి అసలు ఉండట్లేదు అన్న ఇది.
ఉమ్. ఓకే అన్న, thank you.